సంగారెడ్డి పదమూడవ వార్డులో నూతనంగా ఎన్నికైన కౌన్సిలర్ బేగరి వీణ కిరణ్ కృతజ్ఞత సభ నిర్వహించారు. సంగారెడ్డి పట్టణ పదమూడవ వార్డులో కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మహేందర్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన కృతజ్ఞత సభలో కౌన్సిలర్ బేగరి వీణ కిరణ్, మున్సిపల్ చైర్మన్ కూన వనిత సంతోష్లకు ఘనంగా సన్మానం చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పదమూడవ వార్డులో ఇరవై రెండు కాలనీలు ఉన్నాయని, ఈ ఇరవై రెండు కాలనీలలో రోడ్లు అధ్వానంగా ఉన్నాయి. రాత్రి అయితే చీకటిమయం, లైటింగ్ సరిగ్గా లేదు. ప్రతి కాలనీలో మురికి కాలువలు అధ్వానంగా ఉన్నాయి. దీనికి శాశ్వత పరి పరిష్కారం చూపించాలని మున్సిపల్ చైర్మన్ కూన వనిత సంతోష్లను కోరడం జరిగింది. ఇదే విషయంపై చైర్మన్ కూన వనిత సంతోష్ మాట్లాడుతూ జగ్గారెడ్డి గారి సహాయ సహకారాలతో పదమూడవ వార్డులో ఉన్న ప్రతి ఒక్క సమస్యను శాశ్వత పరిష్కారం అందరం కలిసి చేసుకుందామని అన్నారు. జగ్గారెడ్డి సహకారంతో స్పెషల్ ఫండ్ ఎనిమిది కోట్లు మరియు అదనంగా మున్సిపల్ నిధులతో పదమూడవ వార్డు ఆదర్శ వార్డుగా తీర్చిదిద్దుదామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రఘుగౌడ్, తెలంగాణ యువజన సంఘాల సమితి రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కూన వేణు మరియు పదమూడవ వార్డు కాలనీ పెద్దలు, యువకులు, మహిళలు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఉన్నాయని చెప్పి ఇరవై రెండు వార్డులు కూడా జగ్గన్న మన ఎనిమిది నెలల నుంచి సంగారెడ్డి పట్టణానికి ఏం చేయాలో గత పది సంవత్సరాల నుంచి చాలామంది మన కాంగ్రెస్ ప్రభుత్వం లేదు కాబట్టి టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నది. వచ్చిన తర్వాత అభివృద్ధికి నోచుకో నోచుకోలేదు కాబట్టి నేను ఏం చేయాలని చెప్పి చాలా ఎనిమిది కోట్ల రూపాయలతోని ప్రతి వార్డులో అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఒక మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కలిసి తన వినతి పత్రాన్ని సమర్పించడం జరిగింది. ఆ ద్వారా ఐదు మంది సబ్ కమిటీని ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబును, తర్వాత కోమటి వెంకటరెడ్డిని, సీతక్క, చాలామంది ఆ ఐదు మంది కమిటీతోని చర్చించి అతి త్వరలో మనకు రెండు నెలల్లో మనకి ఈ యొక్క పదమూడు వార్డులో ఎటువంటి డ్రైనేజ్ సిస్టమ్ కానీ, సీసీ రోడ్లు కానీ ప్రతి వార్డులో ఈ మూడు సంవత్సరంలో కంప్లీట్ పూర్తిగా జరుగుతుంది. నేను ఒకటి బ్లాక్ ప్రెసిడెంట్గా సంగారెడ్డి పట్టణంలో ఒకటి నుంచి ముప్పై ఎనిమిది వార్డులు ప్రతి వార్డు తిరిగినా కానీ అన్ని వార్డులలో కంప్లీట్ అయింది, కానీ ఇక్కడ కాలేవు. ఎందుకంటే ఇంతమంది అందరు సంగారెడ్డి పట్టణానికి చాలా దూరంగా వచ్చి కొత్త కాలనీలు ఏర్పడినాయి కాబట్టి చాలామంది వెంచర్ చేస్తారు. వెంచర్లో సిస్టమ్లు ఏముంటాయంటే అన్ని సీసీ రోడ్లు, డ్రైనేజ్ సిస్టమ్ వేయాలి, కానీ అమ్ముకొని వెళ్ళిపోతారు. చాలామంది ఉద్యోగస్తులు ఉన్నారు కాబట్టి ప్రతి విషయం ఇప్పుడు మహేందర్ ఒక అన్న చెప్పిండు ఇప్పటిదాకా, ఓ లైట్ లేదు మాకు, లైట్ లేకుండా మహేందర్ రెడ్డి వేయించిండు అని చెప్పి. ఒక నాయకుడు కావాలంటే ఒక కాలనీకి ఏం కావాలో అందరూ డబ్బులు ఇస్తారు, అన్ని ఇస్తారు, కానీ సమస్యలు తీర్చేటువంటి నాయకుడు కావాలి. ఆ నాయకుడిని మహేందర్ రెడ్డిని ఎన్నుకున్నందుకు మీ కాలనీ వాసుల తరపున నేను నాకు హృదయ హృదయపూర్వకంగా మహేందర్ రెడ్డికి తెలియజేస్తున్నాను. అదే మాదిరిగా ఇక్కడ ఎటువంటి సమస్యలు వచ్చినా మన మీ కాలనీకి చాలామంది సంవత్సరాల నుంచి ఒక నాయకుని కావాలని చెప్పి ప్రయత్నం చేస్తుంటారు. ఆ భగవంతుని కృప వలనో ఏదో కానీ తారుమారు అవుతుంటాయి. ఎందుకంటే బేగరి వీణకుమారికి కలిసి వచ్చిందని చెప్పి తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను నలభై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేసుకుంటూ వస్తున్నా. రామచంద్ర రెడ్డి పీరియడ్ నుంచి ఇప్పుడు జగన్ పీరియడ్ దాకా ఉన్నా నేను. ప్రతి చాలామంది మాట ఇస్తాడు, మాట తప్పించుకొని పోతారు. కానీ మాట నిలబెట్టుకున్న నాయకుడు మన జగన్ గారు. ఎందుకంటే ఒక మాట ఇచ్చిండంటే తన సొంత డబ్బుతోనైనా సరే ఏ ఒక మాట ఇచ్చిండంటే ఆ పని కావాలని చెప్తున్నాడు. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను. కళ్యాణంలో వెంకటలక్ష్మి టెంపుల్ ఉన్నది. అక్కడ అక్కడ పోతుంటే మేము టెంపుల్ బాగున్నది మాకు. ఆ కాలనీ మన చల్లగూడెం వాళ్ళు కైమన్నాడు, రఘు ఇక్కడ రోడ్ వేయాలంటే నేను రామ్ సింగ్ మార్కెట్ కమిషనర్ రామ్ సింగ్కు ఆ వర్క్ పది లక్షలు చేయమని చెప్పిన. మాకు ప్రొసీడింగ్ లేదు, ఏం లేదు, అది కంప్లీట్ అయిపోయింది. ఈరోజు బీటీ రోడ్ అయింది, సీసీ రోడ్ అయింది. అక్కడ కంప్లీట్ మొత్తం వెంకటలక్ష్మి టెంపుల్కు మోర్ దెన్ పుట్టిన గారు కానీ ఎక్కడైనా సరే రెండు కోట్ల రూపాయలతో పని చేయాలంటే అక్కడ పని దొరకదు. నేను జగన్ అని అడిగినా, అన్న ఎనిమిది కోట్ల రూపాయలు రోడ్లు కానీ మీరు దగ్గరుండి పని చేయించుకోరు.
ఈ శాల్వలతో అర్థమైనటువంటి మీ అందరూ కూడా నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం మీ అందరికీ.
Thank you అన్న.
ఎందుకంటే చాలా చాలా బాధతోని ఆక్రందంతోని పది సంవత్సరాల నుంచి నిరీక్షణతో ఉన్నటువంటి మీ అందరి యొక్క ముఖ కౌలికలు చూస్తే నాకు అర్థమవుతుంది ఏంటంటే ఈ పదమూడో వార్డుకు సరి అయినటువంటి నాయకత్వం లేదు, సరి అయినటువంటి అభివృద్ధి జరగలేదు అనేది మీ అందరిని చూస్తే నాకు అర్థమవుతుంది. మీ అందరి లోపల మోరీలు కావాలి, రోడ్లు కావాలి, లైట్లు కావాలి, ఇంకోటి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావాలి, ఇంకా దానికి సంబంధించినటువంటి అన్ని కూడా అడగాలనేటువంటి దాని మీద ఆతృత వచ్చినటువంటి అమ్మలకు, అక్కలకు, చెల్లెలకు చాలా సంతోషం ఏంటంటే ఈ సమయంలో స్టీవ్ సీరియల్లో కూర్చుంటారు అందరూ, మొగలు రేకులు, పూత రేకులు, ఆ రేకులు, ఈ రేకులు అన్ని పక్కకు పెట్టుకొని ఈరోజు వచ్చినంటే నిజంగా ఆ మహిళా మనుల చైతన్యానికి నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నా మీ అందరూ కూడా.
సార్ క్లా
అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా చాలా మంది నాకు అందరూ కూడా సుపరిచితులే, అందరూ కూడా ఎంప్లాయీస్. ఈ సమయం చాలా పవిత్రమైన సమయం. ఈ సమయంలో మీరందరూ కూడా ఇక్కడికి రావడం అనేది ఈ యొక్క పదమూడవ వార్డును ఏ రకంగా అభివృద్ధి అంటే మేము అందరినీ చూసిన తర్వాత పదమూడవ వార్డు అనేది ముప్పై ఎనిమిది వార్డులు కాదు, సంగారెడ్డి జిల్లా కాదు, తెలంగాణ రాష్ట్రం కాదు, యావత్ భారతదేశానికి ఆదర్శవంతమైన వార్డు చేసేటువంటి సత్తా, దమ్ము, ధైర్యం ఉందనేటువంటి విషయాన్ని కూడా మరొక మెజార్టీతోని గత రెండు సంవత్సరాలు రెండు రెండు టర్మ్లు కూడా ప్రజల యొక్క దీవెనతోని ఈరోజు మున్సిపల్ చైర్మన్ అయిందంటే మామూలు ముచ్చట కాదు.
ఒకసారి గట్టిగా క్లాప్స్.
కూనవనిత సంతోష్ వాళ్ళు నిర్విరామంగా ప్రజల సంక్షేమమే, ప్రజల యొక్క అభివృద్ధి, ప్రజల కోసమే వాళ్ళ నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నిజంగా దేవుని అయితే మనం ప్రత్యక్షంగా మనం చూడలేం, కానీ దేవుని యొక్క ప్రతిరూపమైనటువంటి తూర్పు జయప్రకాష్ రెడ్డి, ఆయన దేవుని యొక్క ప్రతిరూపం. క్యాన్సర్ పేషెంట్ వచ్చినా, పేషెంట్లు వచ్చినా, మంచికి వచ్చినా, చెడుకు వచ్చినా, ఆర్థిక ఇబ్బందులు వచ్చినా, కష్టానికి వచ్చినా, మంచికి వచ్చినా, దేనికి వచ్చినా కానీ ఇచ్చేటువంటి తెలంగాణ రాష్ట్రం కాదు యావత్ భావం మా తూర్పు జయప్రకాష్ రెడ్డి గారు అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు అందం చేయాలి. వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర పైసలు తీసుకునేటువంటి సంస్కృతి ఉన్నదా లేదా? అది వాస్తవమా కాదా? ఇది వాస్తవం అంటే చేయలేకుండా చేయరు, వాస్తవం కాదని సైలెంట్గా ఉందాం. వాస్తవం అమ్మ కూడా లేపింది, అమ్మ పేరు పేరు కానీ సంవత్సరాలు మనకి ఎట్లా చేసిందంటే ఈ రోజు ఒక పవిత్రమైన మా మహేంద్రుడు ప్రత్యక్షమైన సాక్షి అయ్యిండు, శ్రీధర్ సాక్షి అయ్యిండు, అదేవిధంగా శివన్న సాక్షి అయ్యిండు, మళ్ళీ శ్రీశైలం సాక్షి అయ్యిండు, ఇక భాను సాక్షి అయ్యిండు.
డాక్టర్ కూనవేణు గారి కిరణ్ ఇంత మెజారిటీతో గెలిపించిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. వీణా కిరణ్ మాకు ఇచ్చిన మీరు ఇచ్చిన సపోర్ట్ సపోర్ట్కి specially thank you very much. మరి మన నాయకుడు
ఒకసారి క్లాప్స్. మనం ఎంత
జగ్గారెడ్డి గారు చెప్పడం జరిగింది, ప్రతి వార్డుకి కూడా ఎనిమిది కోట్లు ఇస్తానని చెప్పడం జరిగింది. మరి ఆ స్పెషల్ ఫండ్తోని ఇక్కడ పదమూడో వార్డులో కొత్త కొత్త కాలనీ కాలనీలు ఉన్నాయని నా దృష్టికి రావడం జరిగింది. మరి సీసీ రోడ్స్ కానీ, డ్రైన్స్ కానీ, ఎక్కడైనా అవసరమైతే లైట్స్ కానీ ఇవన్నీ కూడా అభివృద్ధి చేసుకుందాము. మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. వీణా కిరణ్ గారు ఎప్పుడు కూడా మీకు అందుబాటులో ఉంటారు. ఏ సమస్య వచ్చినా వారి దృష్టికి తీసుకెళ్ళండి, వారు మాకు చెప్తారు. మేము కూడా ఎప్పుడు మీకు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎప్పుడు కూడా అందుబాటులో ఉండి మీకు మా సేవలు అందిస్తామని ఈ సందర్భంగా మీ అందరు తెలియజేసుకుంటున్నాం.
ఎస్సీ రిజర్వ్డ్ అయిన తర్వాత చాలామంది చాలా విధాలుగా టికెట్ ప్రయత్నాలు చేసిర్రు, చాలా ప్రెషర్ పెట్టిర్రు. వాళ్ళకి కావాలి, వీళ్ళకి కావాలి, మేము గెలుస్తాం మేము గెలుస్తామని ఒక మూడు నాలుగు టీంలు రావడం జరిగింది. కానీ మహేందర్ రెడ్డి, శ్రీధరు, ఈ టీం, రాజు, ఈ టీం ఏదైతుందో ఇరవై మంది పట్టుబట్టిరు. అన్న మేము కిరణ్ మంచి వ్యక్తి, కష్టపడే తత్వం ఉంది, అతనికి అవకాశం ఇవ్వండి, మేము గెలిపించుకొని వస్తాం, తర్వాత ఈ సీటు ఖచ్చితంగా కాంగ్రెస్ గెలుస్తుంది అని మా దగ్గరకు వచ్చి చెప్పడం జరిగింది. సరే అని వారి మీద నమ్మకంతో టికెట్ ఇచ్చినాం. మీ అందరి ఆశీర్వాదం వాళ్ళ మీద ఉంది. మీరందరూ సపోర్ట్ చేసి మంచి మెజారిటీతోని ఒక యువ నాయకుడిని ఎన్నుకున్నారు. ముందుగా ఈ వార్డ్ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టిన ఇక్కడ ప్రజలందరికీ కూడా మరొక్కసారి నేను చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తూ, వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి గారు చెప్పినట్టు ప్రతి వార్డు ఎనిమిది కోట్ల రూపాయలతోని అభివృద్ధికి నిధులు సీఎం దగ్గరికి వెళ్ళి స్పెషల్ ఫండ్ తీసుకురావడం జరుగుతుంది. ఆయన మాట ఇచ్చిండంటే హండ్రెడ్ పర్సెంట్ మాట నిలబెట్టుకుంటాడు. ఈ ఎనిమిది కోట్ల రూపాయలతోని దాదాపు ఈ పదమూడో వార్డులో సమస్యలు చాలా మటుకు తీరుతాయని అనుకుందాం. ఇంకా కూడా ఏదైనా సమస్యలు ఉంటే అదనంగా జగ్గారెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి ఇంకా కొంచెం అదనంగా ఫండ్స్ తీసుకొచ్చి అభివృద్ధి చేసుకోవడానికి మేము మా వంతు సహకారం మీ ఎంబడి ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఒకసారి గట్టిగా క్లాప్స్.
ఎందుకంటే ఇది కొత్త కాలనీస్, కొత్త ఏరియా. ఈ ఏరియా అనేది పెరుగుకుంటూ పోతుంది. ఎట్లెట్లయితే ఏరియా పెరుగుతుంటుందో ప్రజల సమస్యలు కూడా అట్లా పెరుగుతుంటాయి. కొత్త కాలనీస్ కాబట్టి కొత్త రోడ్స్ కావాలి, డ్రైన్స్ కావాలి, లైట్స్ కావాలి, వాటర్ సప్లై కావాలి. ఇట్లా ఏదో రకమైన నిధులతో కూడుకున్న పని ఎప్పటికీ ఉంటుంది. మమ్మల్ని పిలిచి మాకు ఈ అవకాశం ఇచ్చారు. మాతోని కిరణ్ మా చైర్మన్ ఎన్నికలో మాకు సహకారం చేసిండు, మీరందరూ కూడా సహకారం చేసిర్రు. ఒకరు డైరెక్ట్ చేస్తే ఇంకొకరు ఇండైరెక్ట్ చేసిర్రు. మీరు కిరణ్ను ఎన్నుకుంటే కిరణ్ మమ్మల్ని ఎన్నుకుండు కాబట్టి మీ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా మీకు ఏ సమస్య రాకుండా ఖచ్చితంగా పరిష్కరించే దిశగా ఇరవై నాలుగు గంటలు మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇక్కడ కాలనీ కౌన్సిలర్ కూడా యువకుడే, వీణ వీణ అమ్మాయి ఇంటి దగ్గర ఉన్నా కానీ కిరణ్ యాక్టివ్గా ఉంటాడు. మీరు ఏ సమస్య ఉన్నా కిరణ్కు ఎప్పటికప్పుడు ఫోన్లో చెప్పండి. మహేందర్ ఉంటాడు, శ్రీధర్ ఉంటాడు, ఇక్కడ ఉన్న పెద్ద మనుషులు అందరూ ఉన్నారు, మా మా కాంగ్రెస్ పార్టీని గెలిపించిన నాయకులు అందరూ ఉన్నారు. ఎవరికి చెప్పినా మీరు ఏ నమ్మకంతోనైతే ఈ పదమూడో వార్డును గెలిపించారో ఆ నమ్మకము పోగొట్టని సందర్భంగా రోజు నుంచి డే వన్ స్టార్ట్ చేసుకుందాం. ఈ రోజు నుంచి కాంట్రవర్సీస్ పోకుండా రాజకీయాలు అనేటి ఎన్నికల వరకే పెట్టాలి. కాలనీలో ఉన్న ప్రతి ఒక్కరికి మనం జవాబుదారే. మనకు సపోర్ట్ చేసినా చేయకున్నా ఈ